హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈరోజు మన వీడియోలో శివుడు నగ్నంగా తిరుగుతుండేటువంటి సమయంలో ద్విజులు అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైష్ణవ వీళ్ళు ఏం చేసిండ్రంటే మట్టి పెళ్ళతో, కర్రలతో పిడిగుద్దులు కొట్టారు. కొట్టయిన తర్వాత శివుడు ఏం చేసిండంటే తన పురుషాంగాన్ని పీకి బయట పారేసిండు. ఆ విషయాన్ని చూద్దాము. ఈ విషయాన్ని చూసేటప్పుడు చూడండి, కూర్మా పురాణం ఉత్తరార్ధం 37వ అధ్యాయము 39 నుండి 42 శ్లోకాలు. ఇక్కడ చూడండి, చూసేటప్పుడు శ్లోకము దాని యొక్క తాత్పర్యము. ఇట్లా పలికి మహాదేవుడు పతివ్రత అరుంధతి ననుగ్రహించి బయలుదేరినాడు. తర్వాత వికృత లక్షణాలు కలిగి నగ్నంగా తిరుగుతున్న శివుని చూచి ద్విజులు కర్రలు, మట్టి పెళ్ళలు, పిడిగుద్దులతో కొట్టినారు. శివుణ్ణి బాగా కొట్టినరంట. తర్వాత నగ్నంగా వికార లక్షణాలు కలిగి తిరుగుతున్న శివుణ్ణి చూచి సుదుర్మతి, నీవు నీ లింగాన్ని పెరికివేయి అని ఋషులు పలికారు. కొట్టి ఈ ద్విజులు ఏం చేస్తుండ్రంటే శివుడికి చెప్తున్నారు, నీ లింగాన్ని పెరికి పారేయి అంటా ఉండ్రు. బాగా తన్నులు తినైనాక శంకరుడు ఏం చేస్తుండంటే, అందుకు శంకరుడు నా లింగమందు మీకు ద్వేషం కలిగితే అట్లాగే చేస్తాను అని చెప్పాడు. స్త్రీ యోని లాంటి కన్ను కలిగిన శివుడు తన లింగాన్ని తానే పెరికి వేసినాడు. చూడండి, ఇక్కడ కూర్మా పురాణంలో శివుడు ఏం చేసిండంటే ఇటు నగ్నంగా తిరిగేటప్పుడు ద్విజులు అందరూ పట్టుకొని శివుణ్ణి బాగా దంచి కర్రలతో పెంకులతో తీసి బాగా కొట్టిండ్రు. కొట్టవుతానే నీ లింగాన్ని పెరికి పారేయి అని చెప్తారు. అలాగే అని భయపడి శివుడు ఏం చేస్తుండంటే తన లింగాన్ని పెరికి బయట పడేసిండంట. ఈ విషయాన్ని కూర్మా పురాణంలో క్లియర్గా రాయబడి ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా, సత్యాన్వేషకులారా, మీరందరూ సత్యాన్ని తెలుసుకోండి. దేవుడంటే ఇటువంటి పనులు చేస్తాడా? ఒకవేళ ఇటువంటి పనులు చేసేవారిని దేవుడు అని అనవచ్చా? దేవుడంటే పరిశుద్ధుడు కదా, ఇటువంటి కార్యాలు ఎలా చేయగలరో ఒక్కసారి ఆలోచించండి. మీ యొక్క ప్రాంతాలలో, మీ యొక్క ఊర్లలో ఎవరైనా నగ్నంగా వచ్చి ఇట పురుషాంగాన్ని పట్టుకొని వికృత చేష్టలు చేసేవారిని జనాలందరూ కొట్టి అతని లింగాన్ని ఊడబెరికే అతనిని దేవుడిగా ఎవరైనా ఆరాధించగలరా? ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో చూస్తున్న మీరందరూ సత్యాన్ని తెలుసుకోవాలని ఇటువంటి వీడియోలు చేస్తున్నాము. ఎందుకంటే అనేక మంది మతోన్మాదులు బైబిల్ గురించి తప్పుగా ప్రచారం చేస్తున్నారు. బైబిల్లో ఉన్నదొకటైతే లేనిపోని అన్ని కల్పించి అబద్ధ ప్రచారాన్ని చేస్తున్నారు.
అటువంటి వారి కొరకై ఈ వీడియో చేస్తున్నాము. ఈ వీడియో గురించి మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తెలపాలంటే కమెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని మాకు తెలపండి. ఇటువంటి మరెన్నో వీడియోలు చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని కాపాడునుగాక. ఆమేన్.